ఇది పారిక్రమ మార్గం. ఇదిగోండి పూరి టెంపుల్. ఇదిగో వెళ్తున్నాం పూరి టెంపుల్ ఎంట్రన్స్ వెళ్దాం. ఇదిగో సింహం, ఇది మార్గం. ఇలా మెట్లెక్కి వెళ్తున్నాం. ఇదే ఇదండి పూర్తి temple in Vizag steel plant. ఇదేనండి జగన్నాథ స్వామి టెంపుల్. ఎంతో ప్రశాంతంగా చక్కగా ఉందండి. పూరిలో అయితే తొక్కేసి కుక్కేస్తున్నారు. సూపర్. ఓం శ్రీ జై జగన్నాథ్. రథయాత్ర ఉంది, చూపిస్తా. అదిగోండి ఎంట్రన్స్.
ఇదిగో మమ్మీ ఎంట్రన్స్ తీసాను.
ఇది పూరి జగన్నాథ టెంపుల్.
జగన్నాథ రథం ఆల్రెడీ రథయాత్ర అయిపోయింది. చాలామంది జనం, అందుకే నేను లోపలికి వెళ్ళలేదు. ఇదనమాట రథం. ఇదిగోండి, అయిపోయింది జగన్నాథ రథయాత్ర ఈ రోజుతోటి సరి. ఓకే.